వాయిదా తీర్మానం రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులు మరియు వ్యవసాయ పంటల గిట్టుబాటు ధరల గురించి శ్రీ గోరెంట్ల బుచ్చయ్య చౌదరి మరియు ఇచ్చిన వాయిదా తీర్మానం తిరస్కరించడమే ఇంకా ఆల్ పేపర్స్ ఇన్ ద ఎజెండా ఆర్ డీమ్ టు హ్యావ్ బీన్ లే ఐ రిక్వెస్ట్ మినిస్టర్ ఫినాన్స్ ప్లానింగ్ అండ్ కమర్షియల్ ట్యాక్సెస్ టు మోది మోషన్ టు లీవ్ ది To leave to introduce the Andhra Pradesh Regulation of Appointment to Public Service and, and Rationalisation of Staff Pattern and Pay Structure Amendment Bill 2024. Shah, for, Mr. Shah, I request to move for leave to introduce the Andhra Pradesh Regulation of Appointments to Public Services and Rationalisation of Staff Pattern and Pay Structure Amendment Bill 2024. Motion mode, the question is that the Andhra like, Regulation Appointment to Public Service like, and, the, and Rationalization of Staff Pattern and Pay Structure like, Amendment like, urgency, Bill,

therefore be taken into consideration మోషన్ అధ్యక్షా గతంలో వివిధ సందర్భాల్లో ఎన్నో ప్రభుత్వ విభాగాల్లో కాంట్రాక్చువల్ బేసిస్ మీద లేదా వివిధ ఇతర బేసిస్ మీద రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ కాకుండా కొంతమందిని గవర్నమెంట్ సర్వీసెస్కు తీసుకోవడం జరిగింది అధ్యక్ష అయితే రెండు సందర్భాల్లో వారిని రెగ్యులర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా పరిగణించడం జరిగింది అధ్యక్ష అయితే ఈ రెగ్యులరైజేషన్ చేసినప్పుడు వివిధ కోర్టు రూలింగ్స్ ఇవన్నీ పాటించి చేయడం జరిగింది అధ్యక్ష అయితే ఎప్పుడైతే రెగ్యులరైజేషన్ జరిగిందో అంతకు ముందు ఏ సర్వీసెస్ అయితే ఈ ఎంప్లాయీస్ ప్రభుత్వానికి వాళ్ళు ఇవ్వడం జరిగిందో ఆ సర్వీసెస్ కోర్టు రూలింగ్స్ ప్రకారంగా అవి దే కెనాట్ బి కన్సిడర్డ్ యాజ్ పర్మనెంట్ సర్వీస్ కాబట్టి దానికి సంబంధించిన పెన్షనరీ బెనిఫిట్స్ కానీ అన్ని బెనిఫిట్స్ కానీ రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్గా తీసుకునే దానికి వీలు పడదని కోర్టు రూలింగ్స్ ఉన్నాయి కాబట్టి కంప్లై విత్ దోస్ రూలింగ్స్ అండ్ ఆల్సో రూల్స్ దట్ విస్ బీన్ సెట్ అధ్యక్ష ఈ అమెండ్మెంట్ తీసుకుని రావడం జరిగింది అధ్యక్ష ನಡೆ ಪ್ರವೋತ್ ರಜನ್ ನale ಕೋಲು ರೈತನ ಮರ್ತಿపోయినವನ ಪ್ರವೋತ್ ರಜನ್ ನale ಅವಳು ರೈತನ ಮರ್ತಿಹೋದ್ರೆ ಪ್ರವೋತ್ ರಜನ್ ನale ಕೋಲವಂತನ ಕಲೆನ ಪ್ರವೋತ್ ರಜನ್ ನale ಕೋಲವಂತನ ಕಲೆನ ಆಸ್ಪರ್ದ ಪ್ರವೋತ್ ರಜನ್ ನale ರೈತ ವೈದ್ರಕನವರ ಪ್ರವೋತ್ ರಜನ್ ನale ದೋಜೋರೆ ದೋಜೋರೆ ಗೇದಾನೋ ರಕ್ಷಣೆ ರಜನ್ ನale ತಸರತ್ ಡಿಮೋಷನ್ ಆದರೆ ಪ್ರವೋತ್ ರಜನ್ ನale ಕೈತ ಜಾಗ ಪ್ರವೋತ್ ನಮಕಾಯ ಲಾಂಕರಿ

2024

अनुमोदित के सर एम मोदी राजीव गांधी यूनिवर्सिटी ऑफ नॉलेज टेक्नोलॉजीस अमेंडमेंट बिल 2024 टू बी टेक इन टू कंसीडरेशन मोशन मोर डिस्कशन एंड कंसीडरेशन ऑन कंसीडरेशन के बारे में आपको रंगम एज के बारे में आपको रंगम प्रोपाइल के कर सकते हैं इसे प्रबोत्तम आप, दो, दो, आप दो, అధ్యక్ష గ్రామీణ నేపథ్యంలో విద్యార్థులకు ట్రిపుల్ ఐటీలో విద్య అనేది కలగా మెలకపోవడమైన ఉద్దేశంతో భగవంత ఆనాడు ముఖ్యమంత్రి గౌరవ రాజశేఖర రెడ్డి గారు ఈ ఆలోచనతో ఈ యూనివర్సిటీ ఉమ్మడి రాసుకుని పడింది అధ్యక్ష ఈ ట్రిపుల్ ఐటీ ఏదైతే దేశం మొత్తమే త్రిబుల్ ఐటీ ఏ రకమైన ప్రాధాన్యత సంతుకుంటు అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రం కూడా ఈ త్రిబుల్ ఐటీ పెట్టిన దగ్గర నుంచి వాళ్ళకి కూడా మంచి ప్రాధాన్యత సంపాదించే అధ్యక్ష గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే పదో తరగతి విద్యార్థులు ఉత్తీర్ణత అత్యధిక మార్పు తెచ్చుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇందులో సీట్లు కేటాయించడం జరుగుతుంది అధ్యక్ష రాష్ట్రంలో నాలుగు క్యాంపస్ ఒకటి నోచివీడు రెండు ఆర్కే వ్యారీ మూడు ఒంగోలు నాలుగు శ్రీకాకుళం ఇందులో ఒక్కొక్క క్యాంపస్తోను ఆరు వేల మంది విద్యార్థులు ఉంటారు అధ్యక్ష ఆరు వేల మంది విద్యార్థులు అధ్యక్ష ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు వేల మంది విద్యార్థులతో ఈ క్యాంపస్ నడుపుతుంది అధ్యక్ష దీంట్లో తెస్తున్న అమైండ్మెంట్ ఏదైతే ఛాన్సలరు వైస్ ఛాన్సలరు అలాగే వారితో పాటు ఉన్న రిజిస్టార్ వాళ్ళకి ఇంతమంది నియామకాల్లో ఉన్న నిబంధనని మార్చాము అధ్యక్ష ఇంతకుముందు ఛాన్సలర్ ఇంతకుముందు ఈ రోజు వరకు కూడా ఛాన్సలర్ అనేవారు వ్యక్తి బయట నుంచి మనం వాళ్ళని అపాయింట్ చేసే వాళ్ళ అధ్యక్ష సెర్చ్ కమిటీ ద్వారా కానీ ఇక్కడ నుంచి ఈ అమైండ్మెంట్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఈ యూనివర్సిటీకి ఛాన్సలర్గా ఉండాలనేది ఇందులో ప్రధానమైన భూమికి అధ్యక్ష దీన్ని మార్పు చేస్తూ చేస్తున్నాం అధ్యక్ష అలాగే తర్వాత వైస్ ఛాన్సలర్ని రిజిస్టార్ని వాళ్ళు కూడా ఈ చట్టంలో ఇచ్చిన నిబంధనల ప్రకారం వాళ్ళు కూడా చర్చ కమిటీ ద్వారా నిబంధన జరుగుతుందనే విషయాన్ని తమ ద్వారా గౌరవ సభకి అలాగే ప్రధాని గారికి రాష్ట్ర ప్రధాని తెలియజేస్తాం అధ్యక్ష ఇది ప్రాధాన్యత బట్టి దయచేసి అందరూ కూడా దీన్ని ఆమోదించాలి नसीर अली नेता जना प्रभुत्व नसीर अली नेता जना प्रभुत्व नसीर अली नेता जना प्रभुत्व नसीर अली